గురువయ్య గారు నన్ను ఆస్వాదించి ఒక నూట పదులు పంపించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, గోవిందమ్మ తల్లి, శ్రీమాత, ఆ పార్వతీ పరమేశ్వరులు, గ్రామ దేవతలు ఎల్లవెల్లా కాపాడాలని మరి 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 ప్రార్థిస్తూ ఉన్నాను.
అరే శిరయ, అరే చేతులు తిప్పి, అరే మెట్ట నిండా మేకప్ పెట్టుకెళ్ళి దండాలు వేస్తారు కొడక, తలకాయ పైకి ఎత్తు.
తండ్రి గారు, ఈ రుద్రాక్షమాలలు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదగుర్తులు కదా తండ్రి.
అరే తలకాయ పైకి ఎత్తు. అరే ఎత్తామంటే పైకి కదా మోయిన ఎత్తు. ముఖం నిండా బూడిద పూస్తావురా సీతయ్య, మతం పనికిరాదు పోదా.
ఎంత మాత్రము శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి వదని రాను కదా తండ్రి.
అరే వస్తే వస్తాను, రాకపోతే నేను రాను అయ్యాను. అరే ఇక్కడి నుంచి కిందికి దోస్తావు, కింద మీద పడి చస్తే ఏమవుతుంది నా గతి? అరే వెనక వెనక ఆస్తి ఉంది అనుకున్నావా?
నువ్వు చస్తే ఏమైతే ఆయనే పడేస్తాడు.
అయ్యా దగ్గర ఏమి లేదు, గడ్డం పెంచిన బొచ్చు తప్ప ఏమీ లేదు. అరే పట్ట ఇంటికి పోదమ్మా.
ఎంత మాత్రము రాను కదా తండ్రి.
అరే సీత, మన కులపోళ్ళంతా ఇంటికి ఒక ఆటో కొన్నారా, వచ్చేది మామిడికాయల సీజన్. పడక మామిడికాయ వచ్చి పది రూపాయలు పడుతుంది, పాత ఇనుము వచ్చి నూట డెబ్బై రూపాయలు కేజీ. ఎత్తు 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 వ్యాపారం రా. నువ్వు ముందు కూకొని ఆటోతో, నేను వెనక కాటా ఎత్తి పెడతా. అరే నిన్నగాక మన పొదిలో పొడే సాహెబ్ వచ్చి నాకు వ్యాపారంలో పట్లు నేర్పాడు. ఎట్ట నేర్పాడంటే ఎంగనా ఐదు కేజీలు రాయి ఒక పక్క పెట్టాడు.
ఒక్క పక్కన.
అరే అర కేజీ రాయి ఒక పక్క పెట్టాడు. ఎత్తమన్నాడు. అరే ఎత్తా ఐదు కేజీలు రాయి పైకి లేచింది, అర కేజీ కింద కూకుంది. అక్క వ్యాపారం పట్టుకురా కొరకు లక్షలకి సంపాదిస్తాను.
మీ నవగాకండి స్టేజ్ మీద. మనం నవ్వు నవ్వకూడదు, యాక్టింగ్ సీరియస్గా ఉండాలా.
ఎంత మాత్రము రాజాలను కదా తండ్రి.
ఎవరా నీకు నాలుగు మంచి మాటలు
రానే రాను.
నవ్వకూడదు, వీడియోలో పెట్టేది యూట్యూబ్లో పెట్టేది కదా, పద్ధతిగా ఉండాలా.
చెప్తా వింటావు, దాన్ని పట్టుకోరా. అరే సీతయ్య, పైన పోయే గరుడు పక్షి దేవుడని అంటారురా, పైన పోయే గరుడు పక్షి దేవుడని అంటారు, వాళ్ళు దేవుడని అంటారురా. గరుడు పక్షి దేవుడైతే, గరుడు పక్షి దేవుడైతే కోడి పిల్లలు చూడరా, కోడి పిల్లలు.
అరే కొడక, పైన పోయే గద్దలకి దేవుడని కింద కూకున్న వాళ్ళు మొత్తం దండం పెడతారు. గద్దలు దేవుడైతే కోడి పిల్లలకి తింటాయా స్వామి? కాటిసీను హరిశ్చంద్ర. అరే ఏమి మత పళ్ళు ఇగిలిస్తున్నాడు అయ్యుడు. అరే సీతయ్య, పుట్టలోపల నాగు పాము అన్నాడురా, పుట్టలోపల నాగు పాము దేవుడైతే దేవుడైతే మనుషులని. అరే పిచ్చి నా కొడక, సంవత్సరానికి ఒక్కసారి నాగుల చవితి పండుగని ఆ ముందు కూకున్న పిచ్చి తల్లులు మొత్తం ఒక్క పొద్దులకు ఉండి తెల్లటి పాలు తీసుకుపోయి మట్టి పుట్టలకి పోసి చెంపలకి చెంపలకి వేసి కొట్టుకుంటారు. పాముని దేవుడైతే మనుషుల్ని కరుస్తాయా ఎంగయ్య పంతులా? ఏమి మతానికి పట్టాడు కొడక. అరే సీతయ్య, గిబ్బలో అరే కొడక, లచ్చలకి లచ్చలకి పోసి ఇల్లులకి కట్టి, అరే సీమ తిప్పే దగ్గర ఉన్న పిచ్చి రాళ్ళు నల్ల రాళ్ళు మొత్తం తెచ్చి పరిచి ఆ ఇంటిలో ఒక పక్క తులసమ్మ చెట్టుని పెట్టి పూజిస్తారు.
తండ్రి గారు,
తులసమ్మ చెట్టు తులసి చెట్టు తులసమ్మ అయితే మేకలు మేస్తారే నా కొడక. ఏమి మతానికి పట్టావు? చుట్టూ మతం ఇది పదంగా.
ఎంత మాత్రము రాజాలను కదా తండ్రి.
నువ్వు రావురా?
రానే రాను తండ్రి.
రావా? నువ్వు రావు. అరే నీకు కాదు అనాల్సింది, దీనికన్నా ఇది రాయి దగ్గరికి రా. ఈ కొత్త
మనకు లేక లేక కలిగిన ఒక్కగాను ఒక్క కుమారుడు కదా నాత. అందుకే మన కుమారుడు అతి గారాబంగా పెంచుతుంది.
చిన్నప్పటి నుంచి ఆ నా కొడుకు దొంగ చూపే దొంగ చూపే సైతాన్ కనిపెట్టి సాకే అన్నా. నాకు ఈ మాటలకి విన్నావే? వాడు హాడిన హటల్లో హరించావు, పాడిన పాటల్లో పాడించావు, వాడు అడిగిందల్లా పెట్టావు, మిగిలింది మొత్తం నువ్వు మెచ్చావు. పెద్ద కొండలాగా తయారయ్యావు. నాకు ఎండ కట్టావు, ఎరికలాగా చేసావు బిడ్డ.
అరే అరే కొడకా, ఎంతకి నీ గురువు ఎక్కడా? అరే అరే నాకు నడవాలి, నీకు కేకరా, ఇటు కేకరా.
తండ్రి గారు, మా గురువు గారు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
అదే అరే కొడకా, పైకి లే, పైకి లేరా కొడకా. గురువా,
మా గురువు గారు.
అరే బ్రహ్మ, పైన కుప్పు పెట్టావు, కింద గడ్డానికి పెంచావు, నా పప్పకి నిప్పు పెట్టావు కదరా. ఎండలకో వానలకో నెయ్యనుకో పగలనుకో నాది నా పిల్ల.